హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. A P ప్రభుత్వం మహిళలకు ysr cheyutha అనే పథకానికి సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్త తీసుకురావడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఆగస్టు పన్నెండున ప్రారంభించిన ఈ పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అందజేస్తుంది. ఇలా నాలుగు దఫాల్లో డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం ద్వారా స్థిరమైన జీవనోపాధి పొందేందుకు తోడ్పడుతుందని ysr cheyutha pathakam కింద ఇప్పటి వరకు మూడు విడతల్లో భారీగా నిధులను మహిళల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి నిధుల్ని ఈ నెల పదహారవ తేదీన విడుదల చేస్తారని ప్రభుత్వం తెలిపింది. అయితే కొన్ని కారణాలతో వాయిదా పడింది. అయితే ఈ నెల ఇరవై ఒకటిన ysr cheyutha నిధుల్ని చిత్తూరు జిల్లా కుప్పంలో విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఆ రోజున ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి మహిళల యొక్క అకౌంట్లో డబ్బుల్ని జమ చేస్తారు. ఈ పథకం కింద లబ్ధిదారులకు గత మూడేళ్లలో ఆరు వందల అరవై ఆరు పాయింట్ యాభై కోట్ల అందజేశారు. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలు నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నలభై తొమ్మిది కోట్లు సాయం పొందగా, పట్టణ ప్రాంతాల్లో నివసించే మహిళలు నూట ఎనభై ఎనిమిది పాయింట్ ఒక కోటి అకౌంట్లో జమ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మొత్తం ఒకటి పాయింట్ యాభై లక్షల మంది మహిళలకు రెండు వందల యాభై కోట్ల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయస్సులో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళలందరికీ ఆర్థిక వెసులుబాటు కలిగించే ఉద్దేశంతో ysr cheyutha pathakam అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందజేస్తున్నారు. ఈ పథకం కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలకు మాత్రమే. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే వారికి ఆధార్ కార్డ్, అలానే రైస్ కార్డ్ అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. అలాగే మొత్తం కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేలు, పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేలకు మించకూడదు. మొత్తం కుటుంబానికి మూడెకరాల మాగాణి లేదా పది ఎకరాల మెట్ట లేదా మాగాణి మెట్ట రెండు కలిపి పది ఎకరాలు మించకూడదు. కుటుంబంలో ఎవరికి కూడా ప్రభుత్వం ఉద్యోగం ఉండకూడదు. ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునేవారు అనర్హులు. కుటుంబం నివసిస్తున్న ఇంటి కరెంటు బిల్లు వచ్చేసి మూడు వందల యూనిట్లకు లోబడి ఉండాలి, అంటే మూడు వందల యూనిట్లకు తక్కువలో ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో సొంత ఇంటి కోసం స్థలం ఉన్నట్లయితే ఏడు వందల యాభై చదరపు గజాల అడుగుల్లోపు ఉండాలి. కుటుంబంలో ఏ ఒక్కరూ కూడా ఆదాయ పన్ను చెల్లించేవారు ఉండకూడదు. కుటుంబంలో ఎవరికి నాలుగు టైర్ల వాహనాలు కూడా ఉండకూడదు.
ysr cheyutha పథకానికి గ్రామ వార్డు సచివాలయంలో మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేవారు పైన తెలిపిన పత్రాలను గ్రామ వాలంటీర్లకు అప్లికేషన్ జత చేసి అందించాలి. ఆ అప్లికేషన్ను అర్హులుగా జాబితా చేస్తారు. ఆ తర్వాత సర్వే చేసి అర్హుల జాబితాను ఫైనల్ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో వాటిని అందుబాటులో ఉంచుతారు. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.